భక్తులారా, మీరు చూస్తున్నది Anusree Life and Bhakti channel. ఈరోజు మనం వినబోతున్నది KarthikaPuranam 8వ అధ్యాయం, Harinamasmarana Dhyanopayam. మహర్షి వసిష్ఠుడు జనక మహారాజుకి ఇచ్చిన ఆత్మబోధన తెలుసుకుందాము. వీడియో ప్రారంభించే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, భక్తి సిరులను పొందండి. వసిష్ఠ మహర్షి జనక మహారాజును ఉద్దేశించి అన్నాడు, రాజా, ఈ భవన సముద్రం నుంచి బయటపడడానికి ఒకటే మార్గం ఉంది, భగవన్నామస్మరణ. హరినామ జపించడం వల్ల పాపాలు దూరమవుతాయి, మనసు ప్రశాంతమవుతుంది, ఆత్మశుద్ధి పొందుతుంది. జనకుడు ఆశ్చర్యపడి ఇలా అడిగాడు, గురుదేవా, కేవలం నామస్మరణ ద్వారానే విముక్తి సాధ్యమా? వసిష్ఠుడు చిరునవ్వుతో జవాబిచ్చాడు, అవును రాజా, నామస్మరణే పరమజపము. హరినామం జపించేవారు విష్ణు కృపను, శివ అనుగ్రహాన్ని కూడా పొందుతారు. దేవతలందరిలోనూ ఆ హరినామం ప్రతిధ్వనిస్తుంది. అది ఆత్మకు ఆహారం లాంటిది. ధ్యానోపాయం అంటే మనసుకు ఒకే దేవుని రూపంలో నిలబడ్డం. ఉదయాన్నే స్నానం చేసి పవిత్ర హృదయంతో ఓం నమో నారాయణాయ అని జపించాలి. మనసులో కేశవుని నీలమేఘ రూపమే కాకుండా శంఖచక్ర గదా పద్మధార రూపాన్ని కూడా ధ్యానించాలి. హరినామం జపించేవాడికి లోభము, కామము, క్రోధము దూరమవుతాయి. అతని జీవితం పవిత్రమవుతుంది. హరినామ స్మరణ వల్ల శివకేశవ ఏకత్వం అర్థమవుతుంది. ఎవరు శివుని స్మరిస్తారో వారు విష్ణువు భక్తులే, ఎవరు విష్ణువును స్మరిస్తారో వారు శివభక్తులే. జనక మహారాజు ఆనంద బాష్పాలతో నమస్కరించి ఇలా అన్నాడు, భగవాన్, మీరు చెప్పిన ధ్యానోపాయము నా జీవితాన్ని ధన్యం చేసింది. వసిష్ఠుడు ఆశీర్వదిస్తూ ఇలా చెప్పాడు, రాజా, ఈ జ్ఞానాన్ని ప్రజలతో పంచుకో, హరినామస్మరణను విస్తరించు, నీకు పరమప్రదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా వసిష్ఠుడు మహర్షి జనక మహారాజుకు హరినామస్మరణ ధ్యానోపాయాన్ని బోధించాడు. మనం ఈ కార్తీక మాసంలో హరినామ నామాన్ని స్మరించుకుందాం, భక్తి మార్గంలో నడుద్దాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే తెలియజేయండి. Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరికొన్ని ఇలాంటి కార్తీక పురాణాలతో మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మరి.